తెలంగాణలో మొదలైన పంచాయతీ ఎన్నికల సందడి. తొలిదశ ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం. పార్టీలకు అతీతంగా స్థానిక పంచాయతీ ఎన్నికలు. పార్టీల మద్దతుతో పోటీ. గుర్తులు లేకపోయినా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న పార్టీలు. లోకల్ వార్లో పైచేయి కోసం ప్రయత్నాలు. అన్ని స్థానాల్లో పోటీ చేస్తామంటున్న bjp. 3 దశల్లో పంచాయతీ ఎన్నికలు.
ఓవైపు రిజర్వేషన్ల పంచాయతీ కొనసాగుతూ ఉండగానే తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి మొదలైంది. నవంబర్ 27వ తేదీ నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. నామినేషన్లు వేసేందుకు అభ్యర్థులు సిద్ధమయ్యారు. పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నికలు అయినప్పటికీ కూడా ప్రధాన పార్టీలన్నీ కూడా గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. పార్టీల మద్దతుతో అభ్యర్థులు పోటీకి దిగుతున్నారు. మరోవైపు సర్పంచ్ ఎన్నికలు కావడంతో ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీకి ముందుకొస్తున్నారు. bjp సైతం అన్ని స్థానాల్లో పోటీ చేస్తామని ప్రకటించింది. పల్లెల్లో పట్టు కోసం ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నారు. తెలంగాణలో అధికారంలో ఉండడం congress కు కలిసొచ్చే అంశమైనా గ్రామీణ ప్రాంతాల్లో పార్టీకి బలమైన క్యాడర్ ఉండడం brs కు అనుకూల అంశంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక bjpకి అక్కడక్కడ కార్యకర్తలు ఉన్నప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచేంత బలాన్ని ఇంకా bjp సంపాదించుకోలేదు. ఆ పార్టీ తరఫున బలమైన అభ్యర్థులు పోటీలో ఉంటే bjp మద్దతుదారులు గెలవడానికి అవకాశం ఉంటుంది. ఇక brs వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో తమ మద్దతుదారులను గెలిపించుకోవాలి అనే వ్యూహంతో ముందుకు వెళుతోంది. congress కంటే ఎక్కువ స్థానాల్లో గెలవడం ద్వారా తెలంగాణ ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఉంది అనే విషయాన్ని నిరూపించాలి అనే ఉద్దేశంతో brs పనిచేస్తోంది.
అన్ని రాజకీయ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో తెలంగాణ రాజకీయం ఆసక్తి రేపుతోంది. అసెంబ్లీ యుద్ధంలో గెలిచిన congress నిజమైన సవాల్ను ఎదుర్కోబోతోంది. పార్టీలకు అతీతంగా జరిగే ఈ సమరం అధికార పార్టీకి తొలి అగ్ని పరీక్ష. ఈ ఎన్నికల్లో గెలుపు ద్వారా congress ప్రభుత్వంపై ప్రజల నమ్మకం ఎలా ఉందో తెలియనుంది. గెలిస్తే congress కు రాష్ట్రంపై పట్టు దొరుకుతుంది. ఓడిపోతే కొత్త ప్రభుత్వంపై వ్యతిరేకత మొదలైందని brs దాన్ని అవకాశంగా మార్చుకుంటుంది. bjp కూడా సత్తా చాటేందుకు వ్యూహాలు రచిస్తోంది. congress నాయకత్వానికి ఈ ఎన్నికలు ఒక పరీక్షగా చెప్పుకోవాలి. 6 గ్యారంటీలను నమ్ముకొని అధికారంలోకొచ్చిన హస్తం పార్టీకి పల్లెల్లో ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుందో ఈ ఫలితాలు తెలియజేయనున్నాయి. ఈ ఎన్నికల ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ప్రజాకర్షణ కేవలం నగరాలకే పరిమితం కాలేదని నిరూపించుకోవాల్సి ఉంటుంది. congress నాయకులు తమ మద్దతుదారులను గెలిపించడానికి నిధులను, వనరులను సిద్ధం చేసుకున్నారు. ఈ పల్లె పరీక్షలో congress నెగ్గితే తెలంగాణలో congress భవిష్యత్తు రాజకీయాలకు గట్టి పునాది పడినట్లే చెప్పుకోవాలి. దీని తర్వాత జరిగే ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో congress మంచి ఫలితాలు రాబట్టాలంటే సర్పంచ్ ఎన్నికల్లో సత్తా చాటాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతిపక్ష brs కు ఈ ఎన్నికలు కీలకమనే చెప్పుకోవాలి. గతంలో కేసీఆర్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో నిర్మించిన బలమైన క్యాడర్ ఇప్పుడు వారికి తిరుగులేని ఆయుధంగా మారింది. గ్రామంలోని ప్రతి వార్డులో brs నాయకత్వం, కార్యకర్తలు ఉన్నారు. congress అధికారంలోకి వచ్చినా తమకు పల్లెల్లో ఉన్న స్థిరమైన బలంతో ఎక్కువ స్థానాలు గెలవాలని brs భావిస్తోంది. ఇలా గెలిస్తే congress ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందనే సందేశాన్ని బలంగా పంపవచ్చనే ప్లాన్లో గులాబీ నేతలున్నారు. తెలంగాణలో అధికారంలో ఉండడం congress కు కలిసొచ్చే అంశం. గ్రామ స్థాయిలో దశాబ్దాలుగా ఉన్న బలమైన క్యాడర్, స్థానిక నాయకులతో ఉన్న పాత సంబంధాలు brs ప్రధాన బలంగా చెప్పుకోవాలి. bjp అన్ని స్థానాల్లో పోటీ చేయాలనే ప్రకటనతో త్రిముఖ పోరును సృష్టించాలని చూస్తోంది. తమ మద్దతుదారులను గెలిపించడం ద్వారా గ్రామీణ రాజకీయాల్లో తమ ఉనికిని స్థాపించాలని లక్ష్యంగా పెట్టుకుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో నగదు పంపిణీ, కుల సమీకరణలు ప్రధాన పాత్ర పోషించనున్నాయి. తమ పార్టీకి పల్లెల్లో బలం ఉందని నిరూపించుకోవడానికి bjp పంచాయతీ ఎన్నికలను ఒక అవకాశంగా తీసుకోవాలనే ఆలోచనలో ఉంది. ఇప్పటివరకు పట్టణ, నగరాల్లో బలంగా ఉన్న కమలనాథులు ఈ లోకల్ వార్ ద్వారా పల్లెల్లో పాగా వేయాలని ప్రయత్నిస్తున్నారు. అన్ని స్థానాల్లో పోటీ చేస్తామనే ప్రకటన కేవలం డైలాగ్ డెలివరీ మాత్రమే కాదని, ఇది congress brs ఓట్లను చీల్చడానికి వేసిన వ్యూహాత్మక పాచికగా తెలుస్తోంది. ఈ పంచాయతీ ఎన్నికల ఫలితాలు తెలంగాణ రాజకీయాల భవిష్యత్తు ముఖచిత్రాన్ని మార్చడంలో కీలక పాత్ర పోషించే అవకాశం లేకపోలేదు. congress గెలిస్తే రేవంత్ రెడ్డి అధికారానికి తిరుగులేదు అనే సంకేతం ప్రజల్లోకి వెళ్తుంది. brs గెలిస్తే congress పట్ల ప్రజల్లో అసంతృప్తి మొదలైందనే వాదనకు బలం చేకూరుతుంది. మొత్తానికి ఈ లోకల్ వార్లో సత్తా చాటేదెవరో తెలియాలంటే మరో 20 రోజులు వేచి చూడాల్సిందే.